నా పేరు రమేష్, నారాయణపేట జిల్లా మాది, Bommanpad gramam. బొమ్మన్పాడ్ గ్రామంలో బీసీ కాలనీలో ఎలాంటి పరిస్థితి ఉందంటే గత ఇరవై ఐదు సంవత్సరాల ఇందిరమ్మ ఇండ్లు మినిమం ఒక వంద ఇండ్లు ఉంటాయి బీసీ కాలనీలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేని కాలనీ ఏదైనా ఉందంటే ఈ బీసీ కాలనీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ట్రిప్పు మొరం కూడా వేయలేదు. మా విలేజ్లో ఎలా ఉందంటే అసలు పిచ్చి మొక్కలు కూడా రోడ్ల పిచ్చి మొక్కలు కూడా రోడ్ల పైన నల్లమల్ల ఫారెస్ట్ లేక మొలిచిన పరిస్థితి ఉంది. గ్రామ అధికారులకు చెప్పినా పట్టించుకోలేదు. ఎమ్మెల్యే మేడం గారికి చెప్పినా ఎలాంటి పట్టించుకోవడం లేదు. దయచేసి మా కాలనీని అధికారులు పట్టించుకొని మాకు డ్రైనేజ్లు, సీసీ రోడ్లు వేస్తే చాలా బాగుంటుందని కాలనీ వాసులు అందరూ కోరుకుంటున్నాము. చిన్నపాటి వర్షానికే ఒకరింటి నుంచి వెళ్ళి మరొక ఇంటికి పోలేని దుస్థితి ఉంది. కాబట్టి ఇంతకుముందు గ్రామ పంచాయత్ సెక్రటరీ గారికి చెప్తే ఇప్పుడైతే అయితలేదు, ఎలక్షన్ తర్వాతనే అవుతుంది అని చెప్పారు. కాబట్టి మా గ్రామ పంచాయతీలో కూడా పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల బడ్జెట్ ఉంది. ఆ కనీసం జేసీబీ చాపు చేసి కనీసం మొరమన్న అయిపోయింది సార్ అంటే కూడా సార్ గారు నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టి వరకు తీసుకెళ్ళి మా కాలానికి అభివృద్ధి మోక్షం వైపు నడిపించాలని కాలనీవాసులందరూ కోరుకుంటున్నాం.
ఏం మాట్లాడాలి సార్?
మన ఇండ్లు వచ్చి ఎన్ని దినాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇగో ఎట్లాను ఇట్లా నీకో ఇప్పుడు కూడా ఇప్పుడు అన్నట్లనే ఏం మాట్లాడాలి చెప్పు.
ఇరవై సంవత్సరాలు అవుతున్నది. ఏ మొరం లేదు లేదు, మొత్తం చూసిన కాబట్టి ఇట్లే ఉండదు.
ముప్పై.
ఈ ఇల్లు కట్టిన మడికెళ్ళి రోడ్లు వేసలేరు,
ఎందుకు సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరు ప్రజాప్రతినిధులు?
రోడ్లే లేదు సార్, ఎవరు పట్టించుకునేది సార్.
ఎవరు పట్టించుకోవట్లేరు సార్.
ఎవరు పట్టించుకునే నాదుడే లేదు.
నైట్ పూట పాములు తేళ్ళు
పేర్లు
నైట్ ఇట్లే లేదు లత, మీ జంగాలకి
తిరుగులాడుతూనే ఉంటాయి.
ఇదే తిట్లాడతారు సార్, ఒక లైట్ కూడా లేదు సార్,
వెళ్ళి ఇది రోడే, ఇది మొత్తం రోడే. ఎట్లా ఎలాంటి సిచ్యువేషన్ ఉందో ఒకసారి చూస్తావా?
పిల్లలు ఏమైనా షాప్కి పోవాలంటే కూడా ఈ సీజన్లోకి
భయం.
ఇట్లే లేవాలి, ఇట్లే లేవాలి.
వెళ్ళే వాళ్ళు.
ఆ సీజుల పెద్ద పాములు అంటే కూడా అడిగే నాదులు లేడు. చెప్తే ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఉదయం రీసెంట్గా ఉదయం ఏమైంది, మా కాలనీలో గత వారాల నుంచి వెళ్ళి లైట్లు వస్తలేవు. ఆడ బుడ్డి కాడ చెట్లు పిచ్చి మొక్కలన్నీ చెట్లు అన్నీ మొలిచిపోయినాయి. నేను లైన్మెన్కి ఫోన్ చేస్తే ఏమన్నాడు, పంచ చెట్లు మొలిచినాయి కొట్టిపోయాలి సార్, కొట్టిపోయలే సార్ చెప్తే ఎలాంటి రెస్పాన్స్ లేదంటే నేను సార్కి ఫోన్ చేస్తే ఏమన్నాడు, ఏ ఒక ఫోన్ చేయండి మరి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అన్నాడు. గ్రామాల్లో ఇక గీ మాత్రం పట్టించుకోలేంది ఆయన మరి ఎందుకు వస్తున్నాడో ఏం చేస్తున్నాడో తెలియలేని పరిస్థితి ఉంది. ఎప్పుడు వస్తున్నాడో ఎప్పుడు పోతున్నాడో కూడా ఎవరికి తెలియలేని పరిస్థితి పొజిషన్ ఉంది.